Welcome to R S Academy Kurnool. మనకు ఆర్ఆర్బిలో వచ్చినటువంటి కొన్ని ప్రీవియస్ క్వశ్చన్స్ అయితే చూద్దాం. ఎంత ఈజీ ఉంటాయి క్వశ్చన్స్ అనేవి కూడా మనకు రైల్వే గ్రూప్ డీలో అడిగిన క్వశ్చన్స్. కేవలం మీకు నెంబర్స్ వస్తే చాలు, వాటిపైన ఎలా చేయొచ్చు అనేది అయితే మనం క్లియర్ గా చూద్దాం. సో కొన్ని క్వశ్చన్స్ మనం గమనించినట్లయితే ఈ క్వశ్చన్స్ అనేది మనకు రెగ్యులర్ గా వస్తున్నాయి. ఎక్కువగా రిపీట్ అవుతున్న క్వశ్చన్స్ లో ఒక టూ క్వశ్చన్స్ మనం చేయగలిగినామంటే మిగతా క్వశ్చన్స్ మీరు చేస్తారనే పాయింట్ ఆఫ్ వ్యూ లో మేము కొన్ని క్వశ్చన్స్ అయితే చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఈ వీడియోస్ ని మీరు ఫాలో అయినట్లయితే ప్రతిరోజు మీకు కొన్ని వీడియోస్ పెడతాం కాబట్టి వాటిని ఫాలో అయితే కూడా మీకు మాక్సిమం స్కోర్ అనేది మీరు సంపాదించుకోవచ్చు. సో కాబట్టి మా సొంత ప్రయత్నంతో మాకు ఏ వీజీ అయితే అవి అన్నట్టు కాకుండా ఆల్రెడీ మనకు ఈ గ్రూప్ డిలో ఎలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి, ఆ క్వశ్చన్స్ ఎంత ఈజీగా సాల్వ్ చేయొచ్చు, సో కాబట్టి వాటిని బేస్ చేసుకొని చెప్తున్నా. ఆల్రెడీ మనం క్లాసుల్లో చెప్తూ ఉంటాం. సో ఆఫ్లైన్ క్లాసులు కావచ్చు, ఆన్లైన్ క్లాసులు కావచ్చు, క్లియర్ గా ప్రతి విషయాన్ని మేము చెప్తూ ఉంటాం కాబట్టి అవి మీరు గమనించినట్లయితే చాలు. సో ఇలాంటి క్వశ్చన్ అనేది కూడా మనకి ఎలా వస్తుంది, సో ఇలాంటి క్వశ్చన్స్ కనపడంగానే నాన్ maths లో ఈ క్వశ్చన్ మనం చేసేది కాదు, దీన్ని లిమిట్ చేసి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం అనుకుంటుంటారు. కానీ అంత ఏం అవసరం లేదండి, చాలా ఈజీగా చేయొచ్చు. కేవలం నేను నాన్ maths ఉద్దేశించి మాత్రమే చెప్తున్నా కాబట్టి మీరు చాలా ఈజీగా చేయొచ్చు. సో maths వాళ్ళైనా సరే షార్ట్ కట్ ఎలా చేయొచ్చు అని చెప్పేసి మీకు కూడా ఐడియా వస్తుంది. సో జనరల్ గా చేసుకుంటూ పోతే మనకి ఎక్కువ టైం పడుతుంది, అలా కాకుండా షార్ట్ కట్ లో చేయొచ్చు. సో కాబట్టి ఈ వీడియోలో మీరు చాలా లాజిక్లు అయితే తెలుసుకున్నట్లయితే. సో కాబట్టి ఎక్కువ శాతం maths వాళ్ళైనా సరే నాన్ maths వాళ్ళైనా సరే ఎవరైనా కానీ ఈ వీడియోని మీరు కరెక్ట్ గా చివరి వరకు చూసినట్లయితే మీకు రేపు రాసేటువంటి రైల్వే ఎగ్జామ్స్ లో ఖచ్చితంగా ఒక మార్క్ ఈజీగా సంపాదించవచ్చు. సో కాబట్టి అది కూడా ఏంటంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో మీకు ఏమి తెలియకపోయినా క్వశ్చన్ చూసి ఆన్సర్ చేసేలాగా మీరు చేయొచ్చు. ఓకేనా? రైట్. సరే అయితే క్వశ్చన్లకు చూద్దాం, మరి ఎలా అనేది కూడా చూద్దాం. Okay right. ఇప్పుడు ఇక్కడ one by two plus one by six plus one by twelve answer up to one plus one by n into n plus one అని చెప్పేసి అయితే మనకి ఇచ్చారు. సో ఈ క్వశ్చన్ లో ఫస్ట్ మనకి ఏంటంటే వన్ బై టూని వన్ ఇంటూ టూ గా రాసుకోవచ్చు, ప్లస్ వన్ బై సిక్స్ ని టూ ఇంటూ త్రీ గా రాయొచ్చు, ప్లస్ వన్ బై ట్వెల్వ్ ని త్రీ ఇంటూ ఫోర్ గా రాయొచ్చు, answer up to one by ఇది మనకు ఆల్రెడీ వాడు డివైడ్ చేసి ఇచ్చారు n into n plus one అని చెప్పేసి. రైట్. ఇప్పుడు ఈ క్వశ్చన్ లో ఇక్కడ మనకు ఉన్నదాన్ని దీన్ని మళ్ళీ కూడా మనం డివైడ్ చేసినట్లయితే one by one minus one by two, ఇక్కడ ప్లస్ ఉంది కాబట్టి ప్లస్ తీసుకుందాం. సేమ్ ఇది చేసుకుంటే మళ్ళీ ఇదే వస్తుంది మనకు, వన్ బై టూనే వస్తుంది. Two into one two, one into one. Okay, two minus one వచ్చేసి వన్ వస్తుంది, పైన డినామినేటర్ లో టూనే ఎల్సిఎం ఉంటుంది కాబట్టి సేమ్ అదే వస్తుంది. సో కాబట్టి ఇక్కడ మనకు నెక్స్ట్ గమనించినట్లయితే one by two into three అన్నప్పుడు so one by two minus one by three, same అలాగే one by three minus one by four and so on one by n minus one by n plus one ఇలా డివైడ్ చేసామనుకోండి. ఇప్పుడు మనం గమనించినట్లయితే ఇక్కడ వన్ బై వన్, ఇక్కడ plus one by two minus one by two minus one by three plus one by three minus one by four plus one by four answer అలాగే ఇప్పుడు. సో వీటిని మనం క్యాన్సిల్ అయితే చేయొచ్చు కదా. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇది వన్ క్యాన్సిల్ చేద్దాం. సో ఇక్కడ ఉన్న వాటిలో మనకు మెయిన్ గా ఏమున్నాయి ఇవి క్యాన్సిల్ చేస్తే అయిపోతుంది. Minus one by three plus one by three minus one by four plus one by four answer up to ఇది క్యాన్సిల్ అవుతుంది. ఇంకా మనకు మిగిలింది ఏంటి? First term one, last term minus one by n plus one. So ఇది మనం మార్చుకున్నట్టయితే వన్ ఇంటూ ఇక్కడ నుంచి ఇక్కడ మల్టిపుల్ ఉన్నప్పుడు n plus one minus one by denominator లో ఎన్ ప్లస్ వన్. సో కాబట్టి ఆన్సర్ ఏంటి? ఈ plus one minus one cancel అయినట్టయితే మనకి మిగిలేది ఏంటి? N by n plus one. So కాబట్టి మన ఆన్సర్ ఏం రావాలి? N by n plus one ఇది ఆన్సర్, రైట్? సో కాబట్టి ఇలా చేయాలి. మరి మనకి ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్ వచ్చినప్పుడు ఇంత ప్రాసెస్ అంతా చేయాలంటే ఎక్కువ టైం పడుతుంది. సో దీన్ని చాలా సింపుల్ గా షార్ట్ కట్ లో చేయాలంటే ఏం చేయాలి? సో షార్ట్ కట్ లో చేయడానికి చూడండి సింపుల్ గా ఎలా చేయొచ్చు అని చెప్పేసి కూడా మీరు గమనించినట్లయితే, సో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ రిపీట్ వస్తున్నాయి, బట్ కానీ షార్ట్ కట్ లో ఎలా చేయాలి చూద్దాం, రైట్? ఇక్కడ మనకి ఇచ్చిన టర్మ్ లో దీన్ని ఇలా డివైడ్ చేసుకుంటున్నాం కదండి, ఓకేనా? సో ఇలా డివైడ్ చేసుకుంటున్నప్పుడు సింపుల్ గా మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఒక ఫార్ములా కూడా మీకు ఇస్తాను చూడండి. One by difference first term minus last term చేస్తే మనకు ఆన్సర్ వస్తుంది డైరెక్ట్ గా, ఓకేనా? రైట్? చూడండి ఇక్కడ ఫస్ట్ టర్మ్ అంటే ఏంటంటే ఇది, లాస్ట్ టర్మ్ అంటే మీనింగ్ ఏంటంటే ఇది, రైట్? ఇప్పుడు దీనిలో మనకు కావాల్సింది ఏంటి? డిఫరెన్స్ అన్నారు. వన్ బై డిఫరెన్స్ అంటే ఏంటి? ఇక్కడ డిఫరెన్స్ ఎంత ఉంది? వన్. ఇక్కడ కూడా సేమ్ ఏంటి difference one, three into four కూడా వన్ డిఫరెన్స్. సో ఇలాగా ప్రతి టర్మ్ కి డిఫరెన్స్ వన్ ఉంది. సో కాబట్టి వన్ బై వన్ డిఫరెన్స్. మరి ఫస్ట్ టర్మ్ ఎంత ఉంది? వన్ బై వన్ అంటే same one by one minus last term వచ్చేసి one by n plus one, one by n plus one. So difference one కాబట్టి సేమ్ వన్ ఉంటుంది. ఇక్కడ one minus one by n plus one అంటే ఏంటి? డైరెక్ట్ మనం ఇందాక ఇక్కడ చేసాం కాబట్టి అదే వస్తుంది కాబట్టి n by n plus one. So ఇది షార్ట్ కట్, చాలా ఈజీగా చేయొచ్చు. Same type of question next question కూడా అలా ఉంది. ఇలాంటి మోడల్స్ క్వశ్చన్ లో చాలా షిఫ్ట్ లో కూడా రెగ్యులర్ గా అడిగినటువంటి క్వశ్చన్. సో కాబట్టి ఈ క్వశ్చన్ వచ్చిందంటే మనం ఈజీగా ఈ ఫార్ములాని బేస్ చేసుకొని ఈజీగా చేయొచ్చు. సో ఈ ఫార్ములాని మన మైండ్ లో ఉందంటే చాలా ఈజీగా ఆన్సర్ చేయొచ్చు, ఓకేనా? రైట్. సేమ్ అదే ఫార్ములాను ఉపయోగించుకొని నెక్స్ట్ కూడా మనకి ఎలాంటి క్వశ్చన్ అడిగారని చెప్పేసి చూద్దాం, రైట్? చూడండి ఇక్కడ same one by one into four. ఇందాక నీకు one by two plus one by six అని ఇచ్చినారు, కానీ ఇక్కడ ఏంటంటే చాలా సింపుల్ గా ఉంది. సో ఈ క్వశ్చన్ చూసినట్లయితే మీరు గమనించినట్లయితే ఇక్కడ మనకు one by two plus one by six ఇలా ఇచ్చారు, కానీ ఇప్పుడు అక్కడ షిఫ్ట్ చేసి ఇచ్చారు ఇలాగనే రైట్? ఇక్కడ చూడండి, one by one into two one into four plus one by one into seven plus one by seven into ten on seven up to one by forty seven into fifty. ఇప్పుడు మనకు ఫార్ములా ఏంటి? One by difference first term first term minus last term. So కాబట్టి ఇక్కడ ఏంటి మనకు వన్ బై డిఫరెన్స్ అంటే వన్ బై డిఫరెన్స్ ఎంత ఉంది ఇక్కడ మనకు? డిఫరెన్స్ చూసినట్టయితే త్రీ ఉంది ప్రతి చోట, బాగా గమనించాలి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఎంత ఉంది? త్రీ. నెక్స్ట్ ఏంటి? ఫస్ట్ టర్మ్ అంటే ఏం రావాలి? ఇది లాస్ట్ టర్మ్. సో కాబట్టి వన్ బై వన్ అంటే వన్ మైనస్ లాస్ట్ టర్మ్ వచ్చేసి ఏంటి? One by fifty. So one by fifty. So ఇక్కడ ఎంత వస్తుంది? One by three into forty fifty into one fifty minus one ఎంత? Forty nine by fifty. So కాబట్టి ఇక్కడ మన క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉందా? సో క్యాన్సిల్ అయ్యే అవకాశం లేదు కాబట్టి ఏం చేస్తాం? ఫార్టీ నైన్ ఇంటూ వన్ వచ్చేసి forty nine, fifty into three one fifty. So కాబట్టి మనకు ఆన్సర్ ఉండాలి ఎంత? ఫార్టీ నైన్ బై ఫిఫ్టీ అంటే ఇది ఒక టర్మ్ వరకే ఉంది, కానీ వన్ బై త్రీ మర్చిపోయినారంటే మీరు డిఫరెన్స్ మర్చిపోయినారంటే ఫస్ట్ ఆన్సర్ ఆన్సర్ పెట్టే అవకాశం ఉంటుంది. సో కాబట్టి అది కాదు, మనకు కావాల్సింది ఏంటి? Next one by four into seven చెప్తున్నాం, అంటే ఏంటి? Forty seven by one fifty ఉంది, కానీ అది కూడా కాదు. నెక్స్ట్ ఏం రావాలి? Forty nine by one fifty, option D answer. ఓకేనా? రైట్. సో ఇదొక్కటి మనకు గుర్తున్నట్లయితే చాలా ఈజీగా ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అన్ని కూడా చేయండి. ఓకేనా? సో ఇంకొక మోడల్ తీసుకున్నట్లయితే ఇక్కడ రెండు మల్టిపుల్ చేసి ఇచ్చే క్వశ్చన్ కూడా ఉంటుంది, దాన్ని మనం స్ప్లిట్ చేసుకోగలగాలి. అంటే ఇందాక ఇచ్చిన క్వశ్చన్ ప్రకారంగా ఇక్కడ మొత్తం మల్టిపుల్ చేసి వచ్చి ఇట్లా దాన్ని మనం స్ప్లిట్ చేసుకోగలగాలి. అంటే ఇక్కడ ట్వెల్వ్ ని మనం ఫోర్ ఇంటూ త్రీగా ఎలా మార్చుకుంటున్నామో అలా స్ప్లిట్ చేసుకోగలిగితే లాస్ట్ టర్మ్ కూడా మీరే చేసుకోగలగాలి. సో కాబట్టి టైప్ లో వచ్చే క్వశ్చన్స్ లో ఇలా అడగొచ్చు, లేదంటే ఇలాగ కంబైన్డ్ గా వారు ఇచ్చొచ్చు, వాళ్ళే స్ప్లిట్ చేసి కూడా ఇవ్వచ్చు. రైట్? దాన్ని మనం చేసుకోగలిగితే చాలు. రైట్. మరి ఈ క్వశ్చన్ వస్తే మనం ఈజీగా చేయగలుగుతామని చెప్పేసి అనుకుంటున్నాం. ఇలాంటి క్వశ్చన్స్ మరిన్ని కావాలనుకుంటే మన RS Academy Kurnool అనే టెలిగ్రామ్ యాప్ లో సేమ్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు రీసెంట్ గా జరిగిన ఎగ్జామ్స్ లో అన్ని డైలీ టెస్ట్ లో ఇలాంటి క్వశ్చన్స్ ఎన్ని అడిగింటే రైల్వేలో ఇప్పటి వరకు జరిగినటువంటి ఎగ్జామ్స్ అన్నింటిలో ఇలాంటి క్వశ్చన్స్ ఎన్ని అడిగారని చెప్పేసి టోటల్ గా కూడా మీకు ఇవ్వడం అయితే జరిగింది. అవన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో మన RS Academy Kurnool అనే టెలిగ్రామ్ గ్రూప్ లో మీరు డౌన్లోడ్ టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అయినట్లయితే ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీరు ప్రాక్టీస్ పర్పస్ లో చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ చేసిన తర్వాత ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయా లేదా అనేది మీకు క్లారిటీ వస్తుంది. దాంతోపాటు ఈ క్వశ్చన్స్ మనం చేయగలుగుతున్నామా లేదా ఈ టైప్ లో చేస్తే అనేది కూడా మీకు వస్తుంది. అందుకోసం ఈ కోర్స్ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రతి విషయాన్ని కూడా మీకు క్లియర్ గా కావాలంటే ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ కోర్స్ పర్చేజ్ చేసి ఉంటే ఇంకా క్లియర్ గా దీన్ని ఎలా వస్తుందని చెప్పేసి కూడా చెప్పగలం. ప్లస్ దాంతోపాటు ఒకవేళ ఏదైనా లేదు అనుకున్న వాళ్ళు టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అయితే కూడా మీకు ఇవన్నీ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రీగా మీరు రాసుకునే అవకాశం కూడా జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలనుకుంటే మీరు ఒకసారి ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసినట్లయితే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. సో వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది, మీ ఫ్రెండ్స్కి మీరు కూడా ఎంతో కొంత ఉపయోగపడినట్టు అవుతుంది. ఓకేనా? Right. Next, the mixers surds from of one three five zero, square root of one three five zero. So square root of one three five zero యొక్క విలువను ఎలా చేస్తారని చెప్పేసి సర్డ్స్ అండ్ ఇండిసెస్ టాపిక్ నుంచి అడిగిన క్వశ్చన్ ఇది. సో ఇక్కడ మనకు మిక్సర్స్ అన్నప్పుడు స్క్వేర్ రూట్ ఆఫ్, ఇక్కడ స్క్వేర్ రూట్ మిస్ అయింది తెలుగు మీడియంలో చూడండి, square root of one five sorry one three five జీరోను mixers and surds లో ఎలా రాసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. చాలా సింపుల్ అండి. నీకు టెన్ వరకు టేబుల్స్ వస్తే చాలు, ఈ క్వశ్చన్ ఈజీగా చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ జస్ట్ బేసిక్ నాలెడ్జ్ ఉంటే చాలు. ఇప్పుడు మనకు జనరల్ గా ఇప్పుడు ఈ ఫోర్టీన్ అనేది ఈ స్క్వేర్ రూట్ లో లోపలికి వస్తే ఏమవుతుంది? స్క్వేర్ అవుతుంది. స్క్వేర్ అన్నప్పుడు ఏంటి? ఫోర్టీన్ స్క్వేర్ ఏమవుతుంది? One ninety six. So square root of one ninety six into six అవుతుంది. ఇప్పుడు సిక్స్ ఇంటూ సిక్స్ ఎంత? Thirty six. Thirty six అన్నప్పుడు లాస్ట్ లో డిజిట్ ఏంటి? సిక్స్ వస్తుంది. సో కాబట్టి మనకి ఇక్కడ ఉండాల్సిన డిజిట్ ఏంటి? జీరో. సో కాబట్టి ఇది మనకైతే ఆన్సర్ కాదు. నెక్స్ట్ తీసుకున్నట్లయితే థర్టీన్ స్క్వేర్ వచ్చేసి one sixty nine. One sixty nine into six చేస్తే కూడా నైన్ సిక్స్ కూడా fifty six. So sorry nine six fifty four. Fifty four అన్నప్పుడు ఇక్కడ మనకు కూడా లాస్ట్ డిజిట్ జీరో అయితే రాదు. సో కాబట్టి ఇక్కడ కూడా మనకు వచ్చే అవకాశం లేదు. నెక్స్ట్ ఆప్షన్ కూడా చూడండి, ట్వెల్వ్. ట్వెల్వ్ అనేది లోపలికి వెళ్తే ఏంటంటే one forty four into six. So square root of one six six four ఎంత? Twenty four. Twenty four అంటే ఏమవుతుంది? లాస్ట్ డిజిట్ వచ్చేసి మనకు ఫోర్ వస్తుంది కాబట్టి ఇది కూడా మన ఆన్సర్ అయితే కాదు. రైట్. ఇప్పుడు లాస్ట్ ఆప్షన్ చూద్దాం. ఫిఫ్టీన్ స్క్వేర్ వచ్చేసి two twenty five into six. అంటే నేనేం చేస్తున్నా అంటే ఈ స్క్వేర్ అనేది సారీ ఈ స్క్వేర్ రూట్ కన్నా బిఫోర్ నెంబర్ అనేది లోపలికి పంపిస్తే డబల్ అవుతుంది. సో ఫిఫ్టీన్ ఇంటూ ఫిఫ్టీన్ అవుతుంది. ఫిఫ్టీన్ స్క్వేర్ వచ్చేసి two twenty five. So into six చేస్తే ఏంటి? Six into five thirty. So thirty అన్నప్పుడు జీరో వస్తుంది కాబట్టి డైరెక్ట్ గా మనకు లాస్ట్ లో మనకు ఖచ్చితంగా జీరో వచ్చింది. సో కాబట్టి జీరో వచ్చిందంటే మన ఆన్సర్ ఇది. సో ఏ నంబర్ కి ఏ ఆప్షన్ కి రాలేదు కాబట్టి మనకు వచ్చిన ఆప్షన్ ఏకైక ఆప్షన్ ఏంటి? డి. సో ఇక్కడ మనం ఇంత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం కాబట్టి ఇదంతా టైం పడుతుంది. ఇదే లాజిక్ కనుక నీ దగ్గర ఉన్నట్లయితే చాలా ఫాస్ట్ గా ఆన్సర్ చేయొచ్చు. జస్ట్ చూడంగానే సిక్స్ ఇంటూ ఫైవ్ థర్టీ అవుతుంది కాబట్టి మనకు ఆన్సర్ ఇదే అవుతుంది అని చెప్పేసి నీకు సబ్జెక్ట్ తెలియకపోయినా సరే ఈజీగా చేయొచ్చు. అదొక్కటి మినిమం నాలెడ్జ్. అంటే నీకు ఇది లోపలికి వెళ్తే ఈ ఫిఫ్టీన్ అనేది మనకు స్క్వేర్ రూట్ నుంచి లోపలికి వెళ్తే అది డబల్ అవుతుంది అన్న విషయం తెలిసి ఉండాలి. సో డబల్ అవుతుంది కాబట్టి ఈ రెండు నెంబర్లు మల్టిపుల్ చేస్తే లాస్ట్ మనకు జీరో అనేది రావాలి కాబట్టి ఇక్కడ ఉన్న క్వశ్చన్ ప్రకారంగా అదొక్కటి పెట్టగలిగితే అయిపోతుంది. రైట్. సో ఇలాంటి లాజిక్లు మనకు చాలా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఇంకా కొన్ని ముందుకెళ్ళి చూద్దాం. Right right. How much is the square root of one four zero? ఇట్లా. So square root of one zero Zero four, one zero four zero four. So దీనికి స్క్వేర్ రూట్ ఆఫ్ కనుక్కోమని చెప్తున్నారు. సో నేను ఆల్రెడీ క్లాస్ రూమ్ లో మీకు చెప్పి ఉంటాను, అంటే ఆఫ్లైన్ క్లాస్ లో వినే వాళ్ళకైతే మాత్రం ఈ స్క్వేర్ రూట్స్ మీద దాదాపుగా వన్ టెన్ వరకు స్క్వేర్స్ ఎలా చేయాలి, ఒకటి నుంచి one to one to one ten వరకు స్క్వేర్స్ ఎలా తీసుకోవాలి అని చెప్పేసి కూడా మీకు టోటల్ గా నేర్పిస్తున్నాం. సో సేమ్ నేను నేర్పించినటువంటి స్క్వేర్స్ లోనే ఇక్కడ క్వశ్చన్ ఉంది. సో కాబట్టి మీకు ఆ క్వశ్చన్ స్క్వేర్ మీద తెలుసుకున్నట్టయితే ఇది చాలా ఈజీగా ఆన్సర్ చెప్పేస్తారు, ఇంత టైం తీసుకోరు. లేదు ఇది మీకు తెలియదు, సో నేను ఇక్కడ చెప్తున్నది ఏంటంటే యూట్యూబర్స్ లో చూస్తున్నటువంటి వాళ్ళ కోసం చెప్తున్నాం వీడియో కాబట్టి ఆ స్క్వేర్ రూట్స్ అనేది తెలియదు, మా స్టూడెంట్స్ అయితే ఈజీగా చేస్తారు. బట్ కాకపోతే బయట వాళ్ళ కోసం చేస్తున్న వీడియో కాబట్టి ఈ వీడియోలో ఈ క్వశ్చన్ ఎలా సింపుల్ గా చేయాలి అని చూసినట్లయితే ఇక్కడ స్క్వేర్ రూట్ అన్నప్పుడు బయటికి పోయినప్పుడు ఏమవుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్ గా square root of twenty five అంటే ఏమవుతుంది, ఫైవ్ అనేది మీకు తెలుసు ఆల్రెడీ, ఫైవ్ స్క్వేర్ కి రూట్ కి క్యాన్సిల్ అవుతుంది కాబట్టి డైరెక్ట్ గా ఫైవ్ అని చెప్పేసి, రైట్, ఫైవ్. సో ఇలాగే సేమ్ ఇప్పుడు దీన్ని చూసుకున్నట్లయితే లాస్ట్ డిజిట్ మనకు ఫోర్ ఉందంటే ఏ నెంబర్ ని స్క్వేర్ చేస్తే ఫోర్ వస్తుంది. సో కాబట్టి ఇక్కడ తీసుకున్నట్లయితే మనం చూసినట్లయితే టూకి వస్తుంది లేదా ఎయిట్కి వస్తుంది. లాస్ట్ డిజిట్ లో two square four eight square sixty four, ఇంకా వేరే నెంబర్లు ఎక్కడ రాదు. సో కాబట్టి ఫోర్ అనేది ఇక్కడ ఉంది అంటే మనకు లాస్ట్ డిజిట్ టూ అని రావచ్చు లేదా ఎయిట్ అని రావచ్చు. మరి లాస్ట్ డిజిట్ లో ఉన్న వాటిలో ఇక్కడ టూ ఉంది, ఇక్కడ సిక్స్ అనేది రాదు, ఎగ్జాక్ట్ గా రాదు. సో ఎయిట్ రావచ్చు. ఈ ఫోర్ కూడా మనకు రాదు, ఫోర్ స్క్వేర్ చేస్తే ఏంటి సిక్స్ వస్తుంది. సో ఉన్న ఆప్షన్స్ ఈ రెండే, ఏ అండ్ సి, రైట్. మరి ఇప్పుడు దీన్ని ఎలా డివైడ్ చేయాలి, ఎలా డివైడ్ చేస్తున్నట్టయితే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ లాస్ట్ టూ డిజిట్స్ చూడండి. మళ్ళీ లాస్ట్ డిజిట్ ఏంటి one nought four, one nought four అంటే అబోవ్ హండ్రెడ్ ఉంది కదా, అంటే టెన్ స్క్వేర్ హండ్రెడ్. సో కాబట్టి ఇక్కడ మనకు వచ్చే వాల్యూ ఏంటి, ఇది టెన్ స్క్వేర్ కి దగ్గరగా ఉంది, రైట్. సో ఇది టూ స్క్వేర్. సో ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇక్కడ ఉన్న వాటిలో వన్ జీరో టూ దీని యొక్క ఆన్సర్. సో కాబట్టి మనకి ఆన్సర్ ఏంటి, ఆన్సర్ ఇది. ఇక్కడ నైన్టీ ఎయిట్ అన్నాడు, నైన్టీ ఎయిట్ అంటే ఏంటి, నైన్ స్క్వేర్ వచ్చేసి ఎయిటీ వన్ అంటే హండ్రెడ్ కంటే తక్కువ అవుతుంది ఇది. సో కాబట్టి ఇక్కడ ఉన్న వాల్యూ మనకు హండ్రెడ్ కంటే ఎక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా సో మనకు ఆన్సర్ వచ్చేసి వన్ నాట్ టూ. సో ఇప్పుడు మనకి ఈ వన్ నాట్ వన్ నుంచి వన్ టెన్ వరకు స్క్వేర్స్ ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఒక వీడియో అయితే చేస్తాను. నెక్స్ట్ వీడియో చేసినప్పుడు అయితే మనకు ఉంది. సో ఈ స్క్వేర్స్ ఎలా కనుక్కోవాలి, ఏ విధంగా చేయాలని చెప్పి తెలుసుకున్నట్టయితే మనకు వచ్చే రైల్వే ఎగ్జామ్స్ లో కావచ్చు, ఎస్ఎస్సి ఎగ్జామ్స్ లో కానీ ఈజీగా ఒక మార్క్ అనేది సంపాదించవచ్చు. Only squares and cubes and ఈ డెసిమల్ పాయింట్స్ నుంచి, రైట్. నెక్స్ట్ క్వశ్చన్, ఇప్పుడు ఆన్సర్ ఏంటి, one nought two. Next one same pattern, square root of One double six four one. So ఇప్పుడు ఏమొస్తుంది? లాస్ట్ డిజిట్ వన్ ఉందంటే ఖచ్చితంగా ఏంటి మనకు వచ్చే ఆన్సర్లో వన్ కానీ నైన్ కానీ లాస్ట్ వస్తుంది. ముందర ఏమైనా రావచ్చు, ఏ నెంబర్స్ వస్తాయని చూద్దాం. వన్ స్క్వేర్ వన్, నైన్ స్క్వేర్ లో కూడా ఎయిట్ వన్ వస్తుంది కాబట్టి లాస్ట్ వన్ అనేది. సో మనం లాస్ట్ యూనిట్ డిజిట్ ని బేస్ చేసుకొని ఆన్సర్ చేస్తున్నాము. సో ఇదంతా నువ్వు ఫైండ్ అవుట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. దీనికి స్క్వేర్ రూట్ కనుక్కోవాలంటే చాలా టైం పడుతుంది. కానీ నీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ద్వారా మనం ఈజీగా ఎలా చేస్తున్నాం అని చెప్పేసి చేస్తున్నాం. సో కాబట్టి ఈజీగా నీకు వన్ ఉందంటే ఇప్పుడు నీకు వన్ స్క్వేర్ వచ్చేసి వన్ వస్తుంది, నైన్ స్క్వేర్ కూడా ఎయిట్ వన్. లాస్ట్ డిజిట్ లో ఈ రెండింటికి తప్ప వేరే నెంబర్లకి ఏ నెంబర్స్ కూడా నీకు లాస్ట్ డిజిట్ వన్ అనేది రాదు. ఓకేనా? రైట్. ఆ నెంబర్ గుర్తుపెట్టుకుంటే మనకి ఇక్కడ ఇది. నెక్స్ట్ ముందర ఉన్న నెంబర్స్ ఏంటి? One sixty six. One sixty six చూసినట్లయితే చూడండి, నైన్ కానీ వన్ కానీ అన్నిట్లో కూడా మనకు వన్లో నైన్లో ఉన్నాయి. దీన్ని లాస్ట్ డిజిట్ ని బట్టి ఆన్సర్ చెప్పలేము. నెక్స్ట్ ముందున్న డిజిట్లు తీసుకుందాం. ఇక్కడ వన్ సిక్స్టీ సిక్స్ ఉంది. ఇక్కడ ట్వెల్వ్ స్క్వేర్ అంటే ఏంటి? One forty four. So one forty four అంటే చాలా తక్కువ ఉంది, ఇది నెంబర్ ఎక్కువ ఉంది. సో కాబట్టి ఇది వచ్చే అవకాశం లేదు. Next thirteen square, thirteen square అంటే అది అప్రాక్సిమేట్లీగా వన్ ఫార్టీకి నియర్ గా ఉంది. ఓకేనా? వన్ ఫార్టీ నియర్ అంటే ఫోర్టీన్ స్క్వేర్ వచ్చేసి వన్ నైన్టీ సిక్స్. సో కాబట్టి ఇది చాలా తక్కువ ఉంది, ఇదేమో చాలా ఎక్కువ ఉంది. రైట్. సో కాబట్టి ఇక్కడ మనకు థర్టీన్ స్క్వేర్ తీసుకుంటే కూడా one sixty nine. So one sixty nine ఇక్కడ ఇది వన్ సిక్స్టీ సిక్స్. సో కాబట్టి ఈ రెండు ఆప్షన్లు కూడా మనకు రావడానికి అవకాశం లేదు. సో ఆన్సర్ ఏంటి? కంపల్సరీగా మనకు వస్తే ఆన్సర్ ఏంటి? వన్ ట్వంటీ నైన్ రావాలి. రైట్. సో ట్వెల్వ్ స్క్వేర్ వచ్చేసి one forty four, nine square వచ్చేసి ఎయిటీ వన్, అంటే లాస్ట్ డిజిట్ లో వన్ ఉంది. ఇదంతా మీరు one twenty nine into one twenty nine చేసినట్లయితే మనకు దీని యొక్క స్క్వేర్ వస్తుంది. రైట్. ఆప్షన్ వచ్చేసి ఏంటి ఆన్సర్? One twenty nine. ఇలా సింపుల్ గా మనం మొత్తం చేసుకోవాల్సిన అవసరం, మీరు కావాలంటే డౌట్ ఉంటే కూడా మీరు క్యాల్కులేషన్ చేసుకుని కూడా ఉండొచ్చు. Right. Next, what is the square root of? So కాబట్టి మనకేంటి two four three zero four nine. ఇది కూడా ఎలా చెప్పొచ్చు, మీకే ఆన్సర్ ఇస్తున్నా. సో ఇది వచ్చేసి మన టూ ఫోర్ త్రీ జీరో ఆన్సర్ ఏంటి అనేది నాకు ఈ వీడియో నేను చెప్పిన రెండు క్వశ్చన్లు ఒకవేళ అర్థం కావాలంటే మళ్ళీ ఒకసారి కానీ చూసి కానీ వెనక్కి వెళ్ళి చూసి కానీ దీని యొక్క ఆన్సర్ని మీరు ఫైండ్ అవుట్ చేసి నాకు కింద ఆప్షన్లో అంటే మనకు చెప్తారు కదా, ఇది కామెంట్ బాక్స్ లో మీరు చెప్పినట్లయితే మాకు తెలుస్తుంది. సో ఇలాంటి క్వశ్చన్స్ మరిన్ని కావాలంటే కూడా మీరు యూట్యూబ్ లో దాంట్లో మన టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అయితే మొత్తం అన్ని వస్తాయి. సో ఇలాంటి క్వశ్చన్స్ కి వాటికి సంబంధించిన సొల్యూషన్స్ కూడా పెడుతుంటాం. సో మీకు ఏదైనా క్వశ్చన్ రాలేదనుకుంటే కూడా మీరు ఇక్కడ చేసి చూడొచ్చు. ఓకేనా? రైట్. నెక్స్ట్ క్వశ్చన్ గమనిద్దాం. సో దీని యొక్క సొల్యూషన్ వచ్చేసి మీరు కామెంట్ బాక్స్ లో చెప్పినట్లయితే నేను దీని ఆన్సర్ కరెక్టా కాదని కూడా నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైట్. నెక్స్ట్ వన్, ఇప్పుడు పాయింట్స్ లోనే చూడండి, square root of zero point zero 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 six nine one six nine.
నాన్ maths వాళ్ళకైతే మాత్రం ఈ క్వశ్చన్ చూడంగానే ఇది ఇంత పెద్దగా ఉంది, సో ఈ క్వశ్చన్ మనం ఆన్సర్ చేయడం చాలా కష్టం అనిపిస్తుంది. బట్ ఈ క్వశ్చన్కి ఇక్కడ ఆప్షన్స్ మీరు గమనించినట్లయితే కేవలం ఆప్షన్ చూసి ఆన్సర్ చేయొచ్చు, ఓన్లీ ఆప్షన్ ద్వారా ఆన్సర్ చేయొచ్చు. నీకు దీన్ని స్క్వేర్ రూట్ తెలియాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఉన్న విషయాలు తెలిసిన ఏది అవసరం లేదు. ఎంత లాజిక్గా ఉందంటే ఈ క్వశ్చన్ అంత లాజిక్గా ఉంది. ఎందుకంటే కేవలం నీకు ఒకే ఒక్క పాయింట్ తెలిసి ఉంటే చాలు. ఆ ఒక్క పాయింట్ ఏంటంటే చూడండి, స్క్వేర్ రూట్ లోంచి ఎప్పుడైనా సరే ఒక నెంబర్ బయటకు వచ్చేటప్పుడు చూడండి, ఈ పాయింట్ చాలా వ్యాలిడ్ పాయింట్ అండి. ఇప్పుడు మనకు square root of twenty five అంటే ఎంత? Five. Square root of one forty four twelve. Square root of eighty one nine. అదే square root of one zero zero four ఎంత? వన్ నాట్ టూ ఇందాక చేసాం, right. Next six twenty five twenty five. Okay right. ఇప్పుడు మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ స్క్వేర్ రూట్లో టూ డిజిట్స్ ఉన్నాయి, స్క్వేర్ తీసేస్తే ఏమైంది? ఒక డిజిట్ అయింది. ఇక్కడ కూడా సేమ్ వన్ డిజిట్. సో ఇక్కడ త్రీ డిజిట్స్ ఉన్నప్పుడు ఏమున్నాయి? టూ డిజిట్స్ అవుతున్నాయి. ఇక్కడ ఫైవ్ డిజిట్స్ ఉన్నప్పుడు ఎన్ని ఉన్నాయి? త్రీ అయినాయి. సో కాబట్టి ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ లోపల ఉన్న డిజిట్లు బయటకు వచ్చేసరికి స్క్వేర్ రూట్ నుంచి బయటకు వచ్చేసరికి టూ డిజిట్స్ కాస్త వన్ డిజిట్ అవుతుంది, రైట్. ఒకవేళ ఇట్లా ఆడ్ నెంబర్స్ అంటే త్రీ డిజిట్స్ ఉన్నప్పుడు ఎట్లా సార్ మరి ఫోర్ తీసుకోవాలా, టూ తీసుకోవాలా, వన్ తీసుకోవాలనుకోవచ్చు. సో అలాంటప్పుడు ఏంటంటే ఒకటి ఎక్కువనే తీసుకోండి, ఎందుకంటే n plus one by two ప్రకారంగా త్రీకి వన్ యాడ్ చేస్తే అంటే ఫోర్, ఫోర్ బై టూ అంటే టూ డిజిట్స్ వస్తాయి. సో ఇక్కడ ఈవెన్ నెంబర్స్ ఉన్నాయనుకోండి, డైరెక్ట్గా n by two, n by two తీసుకుంటే ఒకటే వస్తుంది. దీంట్లో మనకు టూ డిజిట్స్ ఉన్నాయి కాబట్టి టూ బై వన్ అంటే కరెక్ట్గా. సో ఈ ఒక్క లాజిక్ మీకు కరెక్ట్గా ఉన్నట్టయితే దీన్ని బేస్ చేసుకుని దీని ఆన్సర్ తక్కువ చెప్పేయచ్చు. ఎలా చూడండి, ఇప్పుడు మనకి ఎన్ని డిజిట్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి, టూ జీరోస్ కలిపి ఒక డిజిట్ బయటికి రావాలని చెప్పారు, రైట్. నెక్స్ట్ ఇక్కడ టూ డిజిట్స్, జీరో సిక్స్కి ఒక డిజిట్, నైన్ వన్కి ఒక డిజిట్, త్రీ సిక్స్ నైన్కి ఒక డిజిట్. సో కాబట్టి టోటల్గా మనకు ఈ స్క్వేర్ రూట్ నుంచి బయటకు వస్తే ఎన్ని డిజిట్లు కావాలి? One two three four. Four digits తర్వాత పాయింట్ ఉండాలి. So right, zero point four digits ఉండాలి. ఇక్కడ జీరో పాయింట్ ఎన్ని డిజిట్స్ ఉన్నాయి? ఫైవ్ ఉన్నాయి. సో కాబట్టి మనకి ఇది ఆన్సర్ అయితే కాదు. నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఏంటి, జీరో పాయింట్ ఇక్కడ సిక్స్ డిజిట్స్ ఉన్నాయి, అసలే రాదు. మనకి ఎన్ని రావాలి? ఓన్లీ ఫోర్ డిజిట్స్ మాత్రమే రావాలి. ఇక్కడ ఎయిట్ డిజిట్స్ ఉన్నాయంటే స్క్వేర్ రూట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎన్ని రావాలి? కేవలం ఫోర్ డిజిట్స్ రావాలి, రైట్. ఇప్పుడు మనం తీసుకున్నట్టయితే zero point zero two six three. So కాబట్టి ఇది మనకు ఆన్సర్ అవుతుంది. బాగా గమనించండి, Zero point two six three. ఇది ఆన్సర్. అంటే ఫోర్ డిజిట్స్ ఉన్నాయి. ఇక్కడ తీసుకున్నట్లయితే త్రీనే ఉన్నాయి. సో కాబట్టి ఇది మనకు కూడా ఆన్సర్ కాదు. రైట్. సో ఆన్సర్ మనకు ఏమి చేయలేకుండా డైరెక్ట్గా ఆన్సర్ చేసుకున్నాం. ఓన్లీ కేవలం ఆ స్క్వేర్ రూట్ తర్వాత బయటకు వస్తే ఎన్ని డిజిట్స్ తర్వాత పాయింట్ ఉంటుంది అదొక్కటి కనుక్కుంటే చాలు. ఓకే రైట్. ఇది ఒక్క పాయింట్ నీకు ఐడియా ఉందంటే గిన ఇలాంటి క్వశ్చన్స్ కూడా చాలా క్వశ్చన్స్ వచ్చాయి. కేవలం పాయింట్స్ మీదనే మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. నువ్వు డిజిట్స్ తర్వాత అంటే బయటకు వచ్చిన తర్వాత నువ్వు ఎక్కడ పాయింట్ పెడతావు అంటే నీకు ఈ విషయం తెలుసా లేదా అనే ఉద్దేశంతో నీకు ఇలాంటి క్వశ్చన్స్ కూడా చాలా క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. రైట్. మీరు పీడిఎఫ్ చూసినట్లయితే మీకే ఐడియా వస్తుంది. రైట్. నెక్స్ట్ వన్ చూద్దాం. Next find the value of, ఈ క్వశ్చన్ చూసినట్టయితే చూడండి, square root of one forty four plus square root of zero point zero one six nine plus sorry minus of minus square root of four point four one. Right. ఇప్పుడు చూడండి ఈ క్వశ్చన్ చూసినట్లయితే square root of one forty four అంటే ఏంటి? ట్వెల్వ్ ప్లస్ ఇక్కడ square root of zero point zero one six nine, ఇక్కడ థర్టీన్ స్క్వేర్ ఇది, బట్ కాకపోతే ఎన్ని డిజిట్ల తర్వాత పాయింట్ ఉంది? ఫోర్ డిజిట్స్ తర్వాత పాయింట్ ఉంది. టూ డిజిట్స్ తర్వాత ఒకటి పాయింట్, బయటకు వస్తే ఒక డిజిట్ అవ్వాలని చెప్పాను. సో ఇక్కడ థర్టీన్ థర్టీన్ స్క్వేర్ అనేది ఇక్కడ మనకేంటి జీరో పాయింట్ వన్ త్రీ అవుతుంది. ఎందుకంటే ఇది థర్టీన్ స్క్వేరే కానీ ఫోర్ డిజిట్స్ తర్వాత పాయింట్ ఉంది కాబట్టి ఇక్కడ మనకు టూ డిజిట్స్ తర్వాత పాయింట్ ఉండాలి. సో టూ డిజిట్స్ తర్వాత పాయింట్ తీసుకుంటాం. నెక్స్ట్ మైనస్ ఇక్కడ ఏంటి ఇది ఫోర్ ఫార్టీ వన్ అలాగా చూసుకుంటే ట్వంటీ వన్ స్క్వేర్ ఇది ఇది వచ్చేసి ట్వంటీ వన్ స్క్వేర్, బట్ కానీ ఇక్కడ ఏంటి టూ డిజిట్స్ తర్వాత పాయింట్ ఉంది ఇక్కడ. సో మనకు వచ్చిన వాటిలో అది ట్వంటీ వన్ అలాగే తీసుకుందాం. ఓకేనా? ఇది twenty one square but two digits తర్వాత పాయింట్ ఉంది కాబట్టి ఇక్కడ బయటకు వచ్చినప్పుడు ఏంటి ఒక డిజిట్ తర్వాత పాయింట్ పెట్టాలి. రైట్. ట్వంటీ వన్ లో ఒక డిజిట్ తర్వాత పాయింట్ పెడితే టూ పాయింట్ వన్ అయింది. ఇప్పుడు ఇది మన సొల్యూషన్. సో ఇక్కడ ఉన్న వాటిలో ప్లస్ లన్నీ యాడ్ చేద్దాం. Twelve plus two point one ఏంటి? Right, twelve point one three అవుతుంది. ఇక్కడ ఇది మైనస్ కాబట్టి టూ పాయింట్ వన్ మైనస్ చేయాలి. మైనస్ చేస్తే ఏమవుతుంది? Three zero zero one. So కాబట్టి ten point zero three. Answer ఏంటి? డి. ఇది మనకు రావాలి. ఓకేనా? ఇలా సింపుల్గా సాల్వ్ చేసుకోగలిగితే చాలు. అంటే మనకు స్క్వేర్స్ ఎంతవరకు రావాలి? కేవలం థర్టీ వరకు స్క్వేర్స్ వస్తే మనకు ఆన్సర్ ఈజీగా చెప్పేయచ్చు. ఓకేనా? Right. Next question, two zero two five plus square root of zero point one two two five. ఇది టూ జీరో టూ ఫైవ్ వచ్చేసి ఎలా అని చెప్పేసి జీరో పాయింట్ ఫోర్ ఫైవ్ అవుతుంది. ఇది వచ్చేసి వన్ టూ టూ ఫైవ్ అంటే ఏంటి మనకు థర్టీ ఫైవ్. సో రెండు కలుపుకుంటే ఏంటి డైరెక్ట్ థర్టీ ఫైవ్ తీసుకునే రాదు, ఇక్కడ మనకు పాయింట్ ఉంది కాబట్టి ఏంటి zero point three five. So మొత్తం కలిపితే ఏంటి జీరో పాయింట్ Eight zero. Eight zero అంటే మనకు డైరెక్ట్గా ఏంటి, లాస్ట్ వచ్చే జీరో విలువ లేదు కాబట్టి ఏం చేస్తాం, zero point eight. So answer ఏంటి, ఇది, రైట్, పాయింట్ ఎయిట్ ఇలా. సో మనకు కేవలం వచ్చే క్వశ్చన్స్ మాత్రమే చాలా ఈజీగా చేయగలుగుతున్నాం కాబట్టి ఇలాంటి షార్ట్ కట్స్ కావచ్చు లేదా ఎలా చేయొచ్చు అని చెప్పేసి క్వశ్చన్స్ మనం ఈజీగా చేయాలనుకుంటే మన RS Academy Kurnool అనే యాప్ని కావచ్చు లేదా టెలిగ్రామ్ గ్రూప్లో కావచ్చు జాయిన్ అయినట్లయితే మీరు ఈ వీడియోస్ ఈ క్లాస్కి సంబంధించినటువంటి మరిన్ని క్వశ్చన్స్, ఎక్కువ క్వశ్చన్స్ కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు నేను చెప్పిన దానిపైన మీకు క్వశ్చన్స్ వస్తున్నాయా లేదా అని తెలుసుకోవడం కోసం, లేదా ఎక్కువ మంది సబ్స్క్రైబ్స్ అయిన తర్వాత ఈవినింగ్ టైంలో మనం లైవ్లో వచ్చి కూడా ఇలాంటి క్వశ్చన్స్ ఒకటి చెప్పి తర్వాత మళ్ళీ మీకు అర్థమైందా లేదని చెప్పేసి కూడా మీకోసం ప్రాక్టీస్ చేస్తే కనుక ఎవరు ఫాస్ట్ చేస్తారో అనేది ఉంటుంది. కాబట్టి మనకు లైన్లో లైవ్లో ఉన్నప్పుడు ఎవరెవరో ఎక్కడి నుంచో అందరం ఒక చోట కలిసి ఈ మీడియా ద్వారా ఒక చోట కలిసి ఆన్సర్స్ ఒకరికంటే ఫాస్ట్ చేస్తున్నాం అన్నప్పుడు ఎలా ఉంటుందంటే మజా వేరు కాబట్టి సో ఖచ్చితంగా ఈ వీడియోని ఎక్కువ మందికి లైక్ చేసి ఎక్కువ మందికి షేర్ చేసినట్లయితే చాలా మంది చూస్తారు కాబట్టి దాని నుంచి మనకు కూడా సబ్స్క్రైబ్, వాళ్ళకి నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసినట్లయితే మనం కూడా లైవ్లో పార్టిసిపేట్ చేద్దాం, రైట్. సో ఈ అవకాశం అతి తక్కువ సమయంలో వస్తే బెటర్ అనుకుంటున్నా. సో కాబట్టి ఎక్కువ మందికి షేర్ అయ్యేలాగా చేయండి. మీరు కూడా ఈ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఇలాంటి పీడిఎఫ్ క్వశ్చన్స్ అంటే ఓన్లీ ప్రీవియస్ క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి, వాటికి సంబంధించిన క్వశ్చన్స్ కావచ్చు లేదా డైలీ టెస్ట్లకు సంబంధించిన రెస్పెక్టెడ్ క్వశ్చన్స్ కూడా ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా మీకు ఇక్కడ మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ ఉంటాయి కాబట్టి అవన్నీ మీరు జాయిన్ అవ్వచ్చు. RS Academy Kurnool మన టెలిగ్రామ్ గ్రూప్ యాప్ నేమ్ కూడా same R S Academy Kurnool, right. Okay, thank you.